ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రతి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మంత్రి పదవి దక్కని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు కాంగ్రెస్ నిర్ణయం ప్రకారం న్యాయం జరుగుతుందంటున్న భట్టి విక్రమార్కతో ETV ముఖాముఖి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాపై కాంగ్రెస్ ప్రత్యేక ప్రేమను కనబరుస్తుంది. ఆదివాసీ దళిత గిరిజన దండోర సభతో రేవంత్ రెడ్డికి పీపుల్స్ మార్చ్తో భట్టి విక్రమార్కకు ప్రేరణ ఇచ్చింది. అనుకున్నట్టుగా అధికారంలోకి వస్తే జిల్లాను దత్తత తీసుకుంటామని కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకటించింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు. ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. సార్, మీరు అనుకున్నట్టుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటామన్నారు. ఏంటి మీ దత్తత మంత్రి?
ఆదిలాబాద్ జిల్లాలో మార్చి పదహారు నుంచి మొదలుపెట్టిన నా పాదయాత్ర ఒక నెల రోజుల పాటు ఈ జిల్లాలోనే నడిచాను. నేను పాదయాత్ర చేశాను. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో అనేక సమస్యలు నేను ప్రత్యేకంగా చూశాను, నేనే రాసుకున్నాను. ఆ తర్వాత ప్రజల నుంచి దరఖాస్తులు కూడా తీసుకున్నాను. ఏడో విభిన్నమైనటువంటి పరిస్థితులు, విభిన్నమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గిరిజనుల సమస్యలు ఉన్నాయి, గిరిజనేతల సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు ఉన్నాయి, వనరుల సమస్య ఉంది, భూమి సమస్య ఉంది. అన్నింటినీ పరిష్కారం చేస్తాం. శాశ్వత పరిష్కార మార్గం కోసం ఎత్తుతా ఉన్నాం. తిరిగి నేను మళ్ళీ వస్తాను. పిప్పిరి నుంచి నేను పిప్పిరి నుంచి ఎక్కడి నుంచి మొదలుపెట్టానో ఆ పిప్పిరికి వస్తాను. నేను నేను ఆ రోజు రాసుకున్న ప్రతి అంశం డైరీలో నా దగ్గర ఉంది. వాటన్నిటినీ పరిష్కార మార్గం చూపిస్తాను. నేను చాలా చోట్ల ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులతో కూర్చొని భోజనం చేశాను. వాళ్ళందరినీ తిరిగి కలుస్తాను. నేను వాళ్ళందరితో మాట్లాడతాను.
పోడు భూముల సమస్య ఎక్కువ ఉంది, దాన్ని ఎక్కడ ఉంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఉంది.
అన్ని సమస్యల పరిష్కారం, శాశ్వత పరిష్కారం చూపిస్తాం. ఈవెన్ పోడు భూముల సమస్య కూడా
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మంత్రి పదవి లేదు ఇప్పటి వరకు. దానికి ఫుల్ఫిల్ చేయడానికి ఏమని లేదా? మిగతా జిల్లాలాగా ఇది నిరాదరణ గురవుతుంది కదా.
ఆ పార్టీ నాయకత్వం దీన్ని ఆలోచన చేస్తుంది, తగు రీతిలో న్యాయం కూడా చేస్తుంది.
ఇది ఇది భట్టి విక్రమార్క యొక్క అభిప్రాయం. అంటే గతంలో పాదయాత్ర చేసిన సందర్భంగా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను తీరుస్తామనే మాట ఆయన నుంచి వస్తుంది. అట్లాగే మంత్రి పదవి విషయంలో కూడా న్యాయం చేస్తామనే భరోసా వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.